Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఉంటావా వెళ్ళిపోతావా? ఉంటే ఉండు, పోతే పో. కానీ ప్రభుత్వానికి నష్టం కలిగించే ఎలాంటి చర్యలను సహించేది లేదంటూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తమ పార్టీకే చెందిన ఒక శాసనసభ్యుడికి తీవ్ర స్థాయిలో వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం. పొలిటికల్ వర్గాల్లో ఇప్పుడు ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ముఖ్యమంత్రి revanthreddy ఎవరికి వార్నింగ్ ఇచ్చారు, ఎవరికి తలంటు పోసారంటే danam nagendar. danam nagendar వ్యవహారశైలిపై cmrevanth బాగా సీరియస్ అయినట్లు తెలుస్తుంది. పొలిటికల్ వర్గాల్లో అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ముఖ్యమంత్రి revanthreddy దానంపై చాలా సీరియస్గానే ఫైర్ అయ్యారు. ఆయన చేస్తున్న చర్యలు, ఆయన మాట్లాడుతున్న తీరు పట్ల సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారట. ఏదో పనికొస్తావు, సిటీలో నీ వల్ల ఏదైనా ప్రయోజనం ఉంటుందేమో అని అనుకుంటే నువ్వు మొత్తానికే సమస్యగా మారావు, ఉంటే ఉండు పోతే పో అన్నట్లు cmrevanthreddy danam nagendarకు చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం. ఇంతకు cmrevanthreddy danam nagendarపై ఎందుకు అంతగా సీరియస్ అయ్యారంటే hydra hydra పై danam nagendar ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకున్నారు. ఓ కేసుకు సంబంధించి ఆయన మాట్లాడుతూ hydra చీఫ్ రంగనాథ్పై కూడా విరుచుకుపడ్డారు. చాలా అనుచితమైన పదజాలాన్ని ప్రయోగించిన danam nagendarపై చాలామంది congress నేతలే అభ్యంతరం వ్యక్తం చేసినట్లు సమాచారం. చాలామంది నేతలు ముఖ్యమంత్రికి ఈ విషయాన్ని వెల్లడించి, మీరు ఎంతో అద్భుతంగా కొనసాగిస్తున్న hydra పట్ల మన పార్టీ శాసనసభ్యుడే అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అంటూ తోటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది.
ఇలాంటి ఆఫీసర్ చాలా చూశాను నేను. ఇంకా దీని ఎన్ని కాన్సిక్వెన్సెస్ ఏదున్నా ఎదురిచ్చేవాడిని నేను. గుండె ధైర్యంతో ఎమ్మెల్యే వచ్చినని ఎల్లయ్య గారు మల్లయ్య గారు గెలిపిస్తే రాలేదు. ఇట్లా అసలు చాలా మందిని చూసినాను. కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి, కొంతమందికి ఏమో ఆ ఉద్యోగం ఇష్టం ఉండదు, ఆ ఉద్యోగం ఇష్టం లేకుండా గిట్లా ఏదైనా చేస్తే తీసుకుపోయి ఇంకేదైనా మంచి పోస్ట్ ఇస్తారు అనుకుంటారు. కొంతమందికి ఏమో డైలీ పబ్లిసిటీ కావాలనుకుంటారు.
ఇంతే కాకుండా శాసనసభ సమావేశాల్లోనూ దానం వైఖరిపై congress పార్టీ శాసనసభ్యులే అభ్యంతరం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్తో రాజకీయ వైరమున్న మాట వాస్తవమైనప్పటికీ శాసనసభలో ఉపయోగించాల్సిన భాష అది కాదని, అది ప్రభుత్వానికి మచ్చ తెచ్చేదేనని చాలామంది శాసనసభ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ విషయమై చాలా కూలంకషమైన ఫిర్యాదును చేసినట్టు తెలుస్తుంది. ఒకవైపు శాసనసభలో నాగేందర్ మాట్లాడిన తీరు, మరోవైపు ముఖ్యమంత్రి స్వయంగా ఏర్పాటు చేసిన hydra పై నాగేందర్ నోరు పారేసుకోవడం, ఇవన్నీ పరిశీలించిన ముఖ్యమంత్రి దీనిపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. hydra పై మరో మాట మాట్లాడితే సహించేది లేదంటూ danam nagendarకు ముఖ్యమంత్రి revanthreddy చాలా స్మూత్గానే ఫైర్ అయినట్టు తెలుస్తుంది.